By birth.
Okay sir, thank you so much sir. మరి ఇప్పటివరకు అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. మన సమయం అయిపోతూ ఉంది.
ఒక ప్రశ్న ముస్లిమ్స్ అడిగారు.
అవునా?
వాళ్ళంటే ఇప్పుడు
మైక్లో.
ముస్లిం, ఒక మంచి ముస్లిం స్కాలర్ ఇప్పుడు పరిశోధనలో ఉన్నారు. ఖురాన్ bible ప్యారలల్ స్టడీ అంటే చేసి చాలా ప్యారలల్గా పెట్టుకొని అన్వేషణ చేసి క్వశ్చన్ అడిగారు.
ఓకే.
మీరు ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం ఆరోపింపబడదని పౌలు భక్తుడు ఇందులో ఉందని చెప్పారు. ఆదాము పాపం ధర్మశాస్త్రం లేనప్పుడు అది ఎలాగ ఆరోపింపబడుతుంది అందరికీ అని అడిగారు ఆయన క్వశ్చన్. అంటే అన్వేషణలు అడిగారు.
అది అందుకే కదా క్రియాపాపమైతే ఆరోపించబడుతుంది, స్వభావ పాపము ఆరోపించబడదు, వ్యాధిలాగా సంక్రమిస్తుంది. That is the point they are missing. ఇప్పుడు ఒక తల్లికి ఎయిడ్స్ ఉంది, తండ్రికి ఎయిడ్స్ ఉంది. ఎయిడ్స్ ఉన్నటువంటి ఒక అబ్బాయి ఎయిడ్స్ ఉన్న ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకుని ఒక కొడుకును కంటే వాడి లోపలికి ఎయిడ్స్ వస్తుంది. ఆ రోగం రావడానికి వాడు బాధ్యుడు కాదు, కంట్రిబ్యూట్ చేసినటువంటి బ్లడ్ కంట్రిబ్యూట్ చేసిన అమ్మా నాన్నలు కారణం. ఇప్పుడు దేవుడు నేరము మోపి శిక్షించాలి అంటేనేమో ఆరోపణలు ఉండాలి. ఇప్పుడు మనకు ఆరోపణలు కాదు, ఆ చిన్న పిల్లోడి మీద ఆరోపణలు లేవు, కానీ అమ్మా నాన్నల నుండి వచ్చినటువంటి ఎయిడ్స్ రోగం లాంటిది ఉన్నది. ఇప్పుడు పాపము అనే దానిని రోగము అని అదే కదా దేవుడు చెప్పేది. యిర్మీయా 17వ అధ్యాయంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, ఆ వ్యాధి పేరు పాపం. 17:9, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం, ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. నో ఎక్సెప్షన్ అట్ ఆల్, మినహాయింపు లేదు. మనకున్నటువంటి స్వభావ పాపము మనము చేసిన నేరము కాదు, మనకు దాపురించినటువంటి పుట్టుకతో వచ్చిన ఒక రోగము, వ్యాధి. అందుకే కదా మరి ఆ వ్యాధిని స్వస్థపరచడానికి యేసు ప్రభు యొక్క రక్తమే మందు. మనకు వచ్చింది ఏంటంటే ఆరోపణలు ఉండవు. ఇప్పుడు పసికూనకి ఎయిడ్స్ వచ్చింది అమ్మ నాన్నల నుండి, ఆ పసిబిడ్డను కోర్టులో నిలబెట్టి దోషిగా నిరూపించి వాదోపవాదాలు పబ్లిక్ ప్రాసిక్యూటరు, డిఫెన్స్ లాయరు మాట్లాడి జడ్జి గారు నీకు ఎయిడ్స్ ఉంది కనుక నువ్వు చచ్చిపో అని అంటాడా? ఆ ప్రాసెస్ కాదు అది. నేరారోపణ, నేర నిరూపణ, మరణదండన, ఆ ప్రాసెస్ కాదు. కానీ వీడికి రక్తంలో అమ్మ నుంచి నాన్న నుంచి ఎయిడ్స్ వచ్చింది కాబట్టి చచ్చిపోతాడుగా.
పుట్టుకతో తెచ్చుకున్న రోగంతో చచ్చిపోవడం. ఆ ప్రాసెస్లో మానవ జాతి ఉంది. ఆ తర్వాత వాళ్లకు లెక్క ఒప్పజెప్పవలసిన ఏజ్ వచ్చినప్పుడు, వయసు వచ్చినప్పుడు వాళ్ళు క్రియాపాపం కూడా చేసి అప్పుడు నేరములు చేస్తారు, ఆరోపణలు ఉంటాయి. పుట్టుకతోనేమో ఎయిడ్స్ రోగం ఉంది మనకు, ఒక రకమైన ఆత్మ సంబంధమైన ఎయిడ్స్ రోగం. మనం పెద్దోళ్ళమైన తర్వాత ఆ రోగమైనటువంటి పాప స్వభావాన్ని బట్టి కొన్ని చెడ్డ పనులు చేస్తాం కనుక అప్పుడు మళ్ళీ క్రియాపాపం ఉంటుంది, ఆరోపణలు, దండనలు అవన్నీ వస్తాయి. ఓ పసికూన ఉంది, 6 నెలల పాప, కోర్టులో కేసు లేదు, ఆరోపణ లేదు, జడ్జి గారు దండన విధించలేదు, అయినా అది చచ్చిపోతుంది కదా.